ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. హనుమాన్ జయంతి రోజు ఈ పనులు చేయడం వల్ల శని ఆర్థిక బాధలు తొలగుతాయి. ఈసారి హనుమాన్ జయంతి ఏప్రిల్ 23వ తేదీన మంగళవారం రోజు వస్తుంది. మంగళవారం హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజే హనుమాన్ జయంతి రావడం విశేషంగా చెప్పబడింది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. శనిదోష నివారణకు హనుమాన్ జయంతి నాడు ఈ పరిహారం. హనుమాన్ జయంతి రోజున శనిదోషం తొలగిపోవడానికి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి అనేక ప్రత్యేక పరిహారాలు సూచించబడ్డాయి. ఈ పరిహారాలను చేసినట్లయితే శని దోషం పోయి సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజున హనుమంతుడి ముందు ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో నల్ల నువ్వులు వేస్తే శని అశుభ ప్రభావాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. హనుమాన్ జయంతి నాడు దానాలు, హనుమంతుని ఆరాధిస్తే శని ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఆంజనేయుణ్ణి ఆరాధించిన వారికి, ఆంజనేయుని అనుగ్రహం ఉన్నవారికి శని అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి హనుమాన్ జయంతి రోజు శని దోషం పోవాలంటే మర్చిపోకుండా ఈ పనిని చేయండి. ఇక ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి హనుమాన్ జయంతి రోజు నిరుపేదలకు దానం చేయండి. హనుమాన్ జయంతి నాడు సుందరకాండ పారాయణం, ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల, ముఖ్యంగా అన్నదానం చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆస్తులకు సంబంధించిన వివాదాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, హనుమాన్ జయంతి నాడు సుందరకాండ పారాయణం చేయడం చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడింది. తమలపాకుల దండలు సమర్పిస్తే కోరుకున్నవన్నీ జరుగుతాయి. ఆ రోజు ఎవరైతే సుందరకాండ పారాయణ చేసి హనుమంతుని భక్తితో పూజించి హనుమంతుడికి ఇష్టమైన ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించి హనుమాన్ జయంతి రోజు ఈ నియమాలు పాటిస్తారో వారి ఇళ్లలో పిల్లలకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. హనుమంతుడికి తమలపాకుల దండలు సమర్పిస్తే కోరుకున్నవన్నీ జరుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.